అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ బాగున్నారా? అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. ఇక్కడైతే నేను కోవా సేమియా అయితే తయారు చేస్తున్నానండి. దానికోసం 1 కేజీ గంట సేమియా అయితే తీసుకున్నాను. కేజీ పచ్చికోవా అయితే తీసుకున్నానండి. 3 కేజీ చక్కెర అయితే తీసుకున్నాను. 1/4 కేజీ జీడిపప్పు అయితే తీసుకున్నాను. 1/4 కేజీ నెయ్యి తీసుకున్నానండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. కడాయిలో నూనె పోసుకొని దోరగా సేమియా అయితే వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ వేయించి పెట్టుకున్నాను కదా, అలాగా దోరగా అయితే వేయించి పెట్టుకోవాలి. మా పాప అయితే నేను పని చేస్తుంటే తనైతే మెహందీ అయితే వేసుకుంటుంది పండగకి. నేనైతే ఒకరోజు ముందే సేమియా అయితే చేశానండి. తర్వాత దోరగా వేయించి పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే నేను డబర్లోకి నెయ్యి అయితే తీసుకుంటున్నానండి. నెయ్యి తీసుకున్న తర్వాత 1 కేజీ సేమియాకైతే 2.5 సేరు, అంటే ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదండి, 2.5 సేరు వాటర్ అయితే పోసుకోవాలి. ఈ కోవా సేమియా అయితే నెల్లూరులో చాలా ఫేమస్ అండి. నెల్లూరులో బుచ్చిరెడ్డిపాలెం పక్కన మా ఊరండి, మా అత్తగారు ఊరు. నేను చిన్నప్పుడైతే ఎవరు తీసుకొస్తారో తిందాము అని వెయిట్ చేసేదాన్ని. ఇప్పుడైతే నేనే చేసుకొని తింటున్నానండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. మా అత్తమ్మ నాకు నేర్పించారు. ఈ కోవా సేమియా అంటే మా ఫ్యామిలీలో అందరికీ చాలా అంటే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ వాటర్ మరిగే వరకు నేనైతే జీడిపప్పు అయితే వేయించి పెట్టుకున్నానండి పక్కకి. ఇక్కడ చూడండి, నీళ్ళైతే వేడవుతూ ఉన్నాయి. నేను పక్కన సేమియా మొత్తము దోరగా వేయించి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ నీళ్ళు మరిగిపోయాయండి. ఆ సేమియా మొత్తం వేయించింది మొత్తం దాంట్లో వేసేయాలండి. వేసేసి కలుపుతూ ఉండాలి. అవి మెత్తగా ఉడికే వరకు కలుపుతూ ఉండాలి.
కలిపిన తర్వాత మూత అయితే వేసి పెట్టేయాలి. అప్పుడే ఆవిరి బయటికి వెళ్తూ త్వరగా ఉడికిపోద్ది సేమియా అనేది. సేమియా ఉడికే వరకు మధ్య మధ్యలో అయితే మనం చూసుకుంటూ ఉండాలండి. చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. నేను ఇక్కడ సేమియా అయితే ఉడికిందండి. తర్వాత చక్కెర అయితే వేసేసాను. చక్కెర వేసి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేశానండి. చూడండి, కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే ఆ చక్కెర అనేది కరిగిపోతుంది. కాసేపు మూత పెట్టేయాలి. మనమైతే కలర్ రావడానికి కొంచెం అయితే ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే తీసుకుందామండి. అప్పుడే చాలా బాగా కనిపిస్తాయి సేమియా అనేవి. ఇక్కడైతే సేమియా అయితే దగ్గర పడిందండి. ఇంకా నేను పచ్చికోవా, ఏలక్కాయలు, జీడిపప్పు అయితే వేసుకొని కలిపేసుకున్నానండి. ఇంక కొంచెం దగ్గర పడిన తర్వాత మనం మంట సిమ్లో పెట్టేసి కాసేపు ఉడకనిచ్చి దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే, రెడీ అయిపోయింది సేమియా అనేది. కోవా సేమియా రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye.